ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం నతిరియం. శివానందలహరిలో మొదటి శ్లోకమైనటువంటి శివ శివులు, శివుడు పార్వతి ఇద్దరూ ఒకటే, వేరు కాదు. ఏ విశేషణం చెప్పినా ఇద్దరికీ సమానంగా వర్తిస్తుంది అని చెప్పినటువంటి ఆ శ్లోకంలో ఆ విధంగా శివ పేరుతో సహా శివుడికి సమాన లక్షణం కలిగినట్టుగా తయారవడానికి ఏం చేస్తే ఆ విధంగా అయింది అనేది అపర్ణ అనేటటువంటి బిరుదనామం కలిగిన పార్వతీదేవి యొక్క చరిత్ర చూస్తే మనకు తెలుస్తుంది. ఆ స్థితి రావడానికి ఆవిడ చేసినటువంటి పని తపస్సు చేయడం. తపస్సు అన్నటువంటి దాన్ని గురించి మనం చెప్పుకున్నాం. ముక్కు మోసుకుని అరణ్యాల్లో కూర్చుని ఎక్కడో చేయడం ఒక పద్ధతి అయితే అది ఆ కాలంలో వాళ్ళకి చెల్లింది. ఈ కాలంలో తపించాలి, ఇది నాకు కావాలి, దీనిని నేను పొందాలి, ఇది నాకు తప్పనిసరిగా ఆవశ్యకం అని భావించుకుని చేయడం, ఆ తపించటం అన్నది వేడెక్కేటట్టుగా చేయడం అన్నది తపస్సులో భాగం అవుతుంది. ఆ విధంగా పార్వతీదేవి ఏం చేసింది అంటే, ఈ శ్లోకానికి అర్థం చూసుకుని పెడదాం మనం ముందుకి. సకల విద్యా స్వరూపులు, సిగలలో అలంకరింపబడిన చంద్రరేఖలు గలవారు, ఇద్దరికీ కూడా ఇద్దరు అలంకారం చంద్రరేఖే పెట్టుకుంటారు. తమ తమ తపఫలములుగా ఒకరికొకరు పొందబడినవారు. అపర్ణ తపస్సు చేసింది శివుణ్ణి భర్తగా పొందడానికి, శివుడు తపస్సు చేశాడు పార్వతిని భార్యగా పొందడానికి. ఇది చూసారా, ఇది చెప్పుకోం మనం. పార్వతీదేవి తపస్సు చేసిందనుకుంటామే కానీ శివుడు కూడా తపస్సు చేశాడండి. శంకర్లు చెప్తున్నారు, ఆదిశంకర్లు మనకి ఏమని, నిజ తపఫలాభ్యాం, వాళ్ళిద్దరూ ఒకరి తపస్సుకొకరు ఫలితంగా పొందబడినటువంటి వారు అని. భక్తుల కర్మ ఫలాదులను ప్రసాదింపచేయువారు, ముల్లోకాలకి అత్యంత శుభదాయకులుగా ఉండేవాళ్ళు, తలచినంతనే హృదయాలలో మళ్ళీ మళ్ళీ ప్రసన్నులయ్యేటటువంటి వాళ్ళు, ఆనందంతో పాటు స్వరూప సాక్షాత్కార అనుభవాన్ని కూడా కలగజేసేవారు. అంటే ప్రతి లక్షణం ఇద్దరికీ సమానంగా ఉంది. ఒకళ్ళు ఏటికేస్తే ఒకళ్ళు కోటికేసినటువంటి వాళ్ళు కాదు, ఇద్దరూ ఒకే రకంగా వెడుతున్నారు. బండి చక్రాలు రెండూ ఒకవైపు ఉంటేనే సవ్యంగా సాగుతుంది తప్ప ఒక చక్రం ఇటు ఒక చక్రం ఇటు గనుకున్నట్టయితే ముందుకు సాగడమే ఉండదు.
అట్లా ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులకు నా నమస్కారం అన్నారు. ఆ స్థితి పొందడానికి ఆయన తపస్సు చేశాడు అన్నది మనం ముందుగా గుర్తుపెట్టుకుని ఈవిడ ఎలాంటి తపస్సు చేసింది అంటే చాలామందికి అనుమానం, తపస్సు మగవాళ్ళు చేస్తారు కదా, ఆడవాళ్ళు చేయరు కదా అని. ఆడవాళ్ళు కూడా చేశారు. ఇది అర్ధనారీశ్వర్లపై చెప్పిన మొదటి శ్లోకమైన వీళ్ళిద్దరూ ఆది దంపతులు, ఆదర్శ దంపతులు కూడా. ఈనాటికి కూడా భార్యాభర్తలు ఎట్లా ఉండాలి అంటే పార్వతీ పరమేశ్వరులనే మనం ఆదర్శంగా చెప్పుకుంటాం. ఎందుకంటే వాళ్ళ రూపాలు, అలంకారాలు, స్వభావాలు, ప్రవర్తనలు, ప్రేమలు, అభిమానాలు, ఒకళ్ళనొకళ్ళు పొందాలనేటువంటి తపన ఇద్దరికీ సమానంగా ఉంది. ఒకళ్ళది ఎక్కువ, ఒకళ్ళది తక్కువ కాదు. వాళ్ళంతటి గాఢంగా ఉండడానికి, అంటే వాళ్ళ ప్రేమ అంతటి గాఢంగా ఉండడానికి వాళ్ళిద్దరూ చేసినటువంటి తపస్సే కారణం. ఇద్దరూ తపన చెందారు, తపించారు, తపస్సు చేశారు. పార్వతి తపస్సుకి ఫలితంగా శివుణ్ణి తన భర్తగా పొంది ఆయన శరీరంలో సగభాగమైంది. ఇద్దరి లక్షణాలు ఒకటే. శివుడు కూడా సతీదేవి దేహత్యాగం చేసిన తర్వాత తపస్సు చేశాడు. ఎక్కడ చేశాడు? సతీదేవి ఎవరికి కుమార్తెగా జన్మించబోతూ ఉన్నదో ఆ హిమాలయ సానువుల్లో జగన్మాత ఒకప్పుడు పితృదేవతల మానసపుత్రిక, హిమవంతుని భార్య అయిన మేనాదేవికి ఆవిడేదో ఒక వ్రతం చేస్తే, భవానీ అష్టమి వ్రతం అన్నది చేస్తే దానికి ప్రసన్నురాలై దర్శనమిచ్చి వరం ఏం కావాలి అంటే నాకు కుమార్తెగా జన్మించమని అడిగిందిట ఆవిడ. కుమార్తెగా జన్మించడానికి ఈవిడికి అభ్యంతరం ఏం లేదు, తప్పనిసరిగా కుమార్తెగా జన్మించింది. తల్లిగా కుమార్తెగా ఎంతమంది కోరుకున్నా ఆవిడ తప్పకుండా ఆ భాగ్యాన్ని మనకి ప్రసాదిస్తుంది. ఆ వరాన్ని నిజం చేయడానికి మేనాదేవి హిమవంతులకు కుమార్తెగా ఆవిడ జన్మించింది. ఆవిడ అవతరిస్తోందన్న సంగతి తెలుసుకుని అక్కడే తపస్సు చేశాడండి శివుడు. ఆయన కైలాసంలో చేయొచ్చు కదా, మేరు పర్వతం దగ్గర చేయొచ్చు కదా, అనేకమైనటువంటి ప్రాంతాల్లో చేస్తే ఫలితం ఎక్కువ ఉంటుందని అక్కడ చెయ్యాలిగా. కాదు, హిమాలయాల్లో ఎందుకు చేశాడంటే సతీదేవి అక్కడ జన్మించబోతోంది, ఆకర్షణ అట్లా ఉంది. అది నిజమైనటువంటి ప్రేమ అంటే. అల్లారు ముద్దుగా పెరిగింది ఆవిడ తల్లిదండ్రులకి. యుక్త వయస్సు వస్తుండగా నారద మహర్షి హిమవంతుడింటికి ఒకసారి వచ్చాడు. కుశల ప్రశ్నల తర్వాత పార్వతి వింటూ ఉండగా ఆమెకు తగిన వరుడు శివుడు అని చెప్పాడు. ఇదో తెలివి. తనకు తన వివాహ విషయం మాట్లాడుతూ ఉంటే ఆడపిల్లలు సిగ్గుపడతారు కదండి. లోపలికి వెళ్ళిపోవచ్చుగా, వెళ్ళలా.
పెద్దవాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారంటే సాధారణంగా పిల్లల అవతలకి వెళ్ళిపోవడం మర్యాద, లేదా వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు వినకుండా ఉండడం పద్ధతి. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, మీరేం మాట్లాడుకుంటున్నారో మాకు తెలియదు అన్నట్టు ఉండాలి. అలాగే ఉంది పార్వతీదేవి. ఎలా ఉంది? చేతిలో ఉన్నటువంటి లీలాకమలం యొక్క రేకులు లెక్కబెడుతున్నట్టుగా అక్కడ నిలబడిందిట. ఓ పక్కన నారదుడి మాటలు వినపడాలి, తాను వింటున్నట్టుగా ఎవరికి తెలియకూడదు. అన్నీ విని అసలే మనస్సులో ఉంది నారదుడు చెప్పినటువంటి మాట మరింత గట్టిగా ఆవిడ మనస్సులో నాటుకుపోయింది. శివుడే నా భర్త అని నిశ్చయించుకుంది. ఇది బాహ్యంగా మాత్రమే. ఆవిడ శరీరాన్ని వదిలిందెందుకు? శివుడి భార్య అవ్వడానికి. దక్షుడి కుమార్తెగా తనకి లభించిన శరీరం తన తండ్రి అయిన దక్షుడు తన భర్తను అవమానం చేశాడు కనుక దాన్ని కలిగి ఉండడం ఇష్టం లేక, దాక్షాయణి అని పిలిపించుకోవడం ఇష్టం లేక శరీరం వదిలేసింది. పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరంతో ఆవిడ అవతరించింది. అంతర్లీనంగా ఆవిడ మనస్సులో శివుడు తన భర్త కావాలని కోరుకుందే, అది నారదుడి మాటలతో బహిర్గతమైంది. లోపల ఉన్నదే బయటకు వచ్చింది. పైగా నారదుడు ఒక మాట చెప్తాడు అప్పుడు. పరమశివుడు అక్కడే తపస్సు చేస్తూ ఉన్నాడు గనక అతడికి సపర్యలు చేయడానికి కుమార్తె పార్వతిని నియోగించమన్నారు. ఈవిడికి పార్వతి అంటే పర్వతరాజపుత్రి అనే అర్థంలో పార్వతి అని పేరు. ఇది హిమవంతుడు కూడా అంగీకరించాల్సిన మాట. ఎందుకంటే మహానుభావులైనటువంటి వారు తమకు అతిథులుగా వచ్చినప్పుడు దాసదాసీ జనాలతో సేవ చేయించటం అంత సరైన పద్ధతి కాదు. తమ పుత్రిక కానీ, ప్రధానంగా పుత్రిక కానీ, లేనప్పుడు పుత్రుడు కానీ స్వయంగా వారికి సేవ చేయాలి. అది అభిమానానికి, గౌరవానికి, భక్తికి చిహ్నం. ఈ సంగతి హిమవంతుడు కూడా తెలుసు. ఇప్పటిదాకా ఆ పని చేయలేదు. తన సానువుల్లోనే కదా, అంటే తనకు అతిథిగానే కదా శివుడు తపస్సు చేసుకుంటూ ఉన్నాడు కనుక కుమార్తెను ఆయనకి సేవ చేయడానికి పంపించటం అన్నది సరైన పద్ధతి. అంటే వీళ్ళు చేయలేని పనులు వాళ్ళు చేస్తారనుకోండి, బరువైన మోసుకురావడం లాంటివి అవి, కానీ అందించటం, ఉపచారాలు చేయడం ఇవన్నీ కుటుంబ సభ్యులు చేయాలి. ఎందుకంటే వారి యొక్క ఆశీస్సులు వీళ్ళకి లభిస్తాయి, వీరు జీవితంలో చాలా ఉన్నత స్థానానికి వస్తారు. అందుకే నిత్యమభివాదశీలస్య వృద్ధోపసేవినం అని ఆయుర్దాయం పెరగడానికి ఉన్న మార్గాలు ఏమిటంటే పెద్దల్ని సేవించుకోవడం, పెద్దలకు నమస్కారం చేయడం, ఇలాంటివి కొన్ని చెప్పారు. అటువంటి వాటిల్లో ఈ పెద్దల సేవ ఒకటి కనుక దానికి అంగీకరించాడు సంప్రదాయం గనక.
పార్వతి భక్తి శ్రద్ధలతో తపస్సు చేస్తున్న శివుడికి సేవ చేయడమే తన తపస్సుగా మొదలుపెట్టింది. మొదట ఆవిడ చేసిన తపస్సు ఏమిటి? తపస్సు అంటే ముక్కు మూసుకుని కూర్చుని చేయక్కర్లేదండి, అన్ని రకాలుగానూ చేయొచ్చు. ఆయనకి సేవ చేయడం తన తపస్సు అనుకుంది. ఇదే అవకాశంగా తీసుకుని ఇంద్రుడి ప్రేరణతో అక్కడికి మన్మధుడు వచ్చాడు. ఎందుకు అంటే శివుడికి పుట్టిన కుమారుడు మాత్రమే తారకాసుర సంహారం చేయగలడు. శివుడా తపస్సు చేసుకుంటున్నాడు, ఎట్లా? అందువల్ల ఆయన తపస్సు భంగం చెయ్యాలి అంటే ఇక్కడ పార్వతీనికి తపస్సుగా సేవ చేస్తోంది గనక ఇది సరైనటువంటి సమయం అనుకుని అక్కడికి వచ్చాడు. పార్వతీదేవి ఆయన పాదాల దగ్గర పూలు పెట్టడానికి ఇలా వంగిందట. ఇలా వంగిన క్షణం చాలా అనుకూలంగా ఉందనుకుని మన్మధుడు శివుడి మీద బాణం వేశాడు, పూల బాణం. ఆయనకి 5 బాణాలు ఉంటాయి. అరవిందం, అశోకం, నవమల్లిక, నీలోత్పలం, అంతే. ఇంతకన్నా ఆరో బాణం ఉండదు. ఈ 5 బాణాలు ఇందులో చూతం చెప్పాల, చూతం, మామిడి చిగురు, ఇవన్నీ వసంత ఋతువులో వచ్చేవి. మరి ఈయన అరవిందం అనే బాణం తీసేటప్పటికీ ఈయనకు తోడొచ్చినటువంటి వాళ్ళు వాతావరణం అంతా కూడా చక్కగా వసంత ఋతువు ఉండేటట్టుగా చేశాడు. ఎవరు? వసంతుడు కూడా ఈయనకు తోడొచ్చాడు గనక. ఈవిడ తన చెయ్యి అనే పద్మంతో ఆయన పాదాలు అనే పద్మాల దగ్గర ఒక పద్మం ఉంచుతూ ఉంది సేవ చేయడానికి. అలా వంగిన సందర్భం చూసుకుని మన్మధుడు ఒక బాణం వేశాడు. అది కూడా పూల బాణం. ఆ వెయ్యంగానే ఆయన మనసు ఏమిటి అని తపస్సులో నిమగ్నమైన ఆయనకి ఒక్క క్షణం ధ్యానంలో నుంచి భంగం కలిగింది. తన ధ్యాన భంగానికి కారణం ఏమిటని కళ్ళెత్తి చూశాడు. ఆయనకి కళ్ళు అంటే 3 కదా, 2 కళ్ళతో పాటు మూడో కన్ను కూడా తెరుచుకుంది. శివుడి మీద మన్మధుడి బాణం పడేటప్పటికి మన్మధుడు ఆకారంలో ఉన్నాడు. శివుడి చూపు పడంగానే సాకార భస్మం అయిపోయాడు. అంటే ఉన్నవాడు ఉన్నట్టుగా బూడిదైపోయి అలా కుప్పకూలిపోయాడు. సరే, రతీదేవి బాధపడింది, అదంతా వేరే కథ. ఇప్పుడు పార్వతికి అర్థమైంది ఏమని? శివుడు ఈ రకంగా మన్మధుడి బాణాలకి లొంగడు కనుక ఆయన దగ్గర అందము చందము మొదలైనటువంటివి గనక ఆకర్షణగా కనిపించే వాటిని చూపించినట్టయితే ఆయన లొంగే అవకాశం లేదు. అందువల్ల ఇది కాదు, ఆయనకి భార్య కావాలి అంటే పద్ధతి ఇది కాదని నిర్ణయించుకుంది. తన సపర్యలు ఫలించవు. ఆయనకి భార్యగా కావాలి అంటే ఆయనకు అనుకూలంగా ఉండేటట్టు తన లక్షణాలను మలచుకోవాలి. దానికోసం ఆయన ఏం చేస్తున్నాడు? తపస్సు చేస్తున్నాడు. తాను కూడా తపస్సు చేస్తే ఓ ఈ అమ్మాయి కూడా తపస్సు చేస్తోంది కదా, కనుక స్వీకరిస్తే బాగుంటుంది అన్న ఆలోచన వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అదేనండి, ఎవరన్నా మనకి చాలా ఇష్టమైన వాళ్ళు ఉంటే వాళ్ళలాగా ప్రవర్తిస్తే నచ్చుతుంది తప్ప వాళ్ళని పొగిడితే కాదు. నాకు దేశం అంటే భక్తుంది అని దేశం యొక్క చిత్రాన్ని అక్కడ పెట్టి మనం రోజు పూజ చేసి దేశాన్ని ముక్కలు చేసి అమ్మేస్తూ ఉంటే దేశభక్తి కాదు కదా. ఇంట్లో దేవుడికి పూజ చేసి రాముడికి బయటకు వచ్చి రాముడు అట్లా చేశాడు ఇట్లా చేశాడని చెప్తే భక్తి కాదు కదా. రోజు పొద్దున అమ్మా నాన్నల కాళ్ళకి దండం పెట్టి వాళ్ళకి అన్నం పెట్టకుండా ఏడిపిస్తే అది భక్తి కాదు కదా. వాళ్ళకి ఇష్టమైనట్టుగా, వాళ్ళకి నచ్చేట్టుగా, వాళ్ళు ఉన్నట్టుగా ఉన్నట్టయితే నిజమైనటువంటి భక్తి. ఈ భక్తి వల్ల తప్ప తనకి శివుడు దొరకడు అని నిశ్చయం చేసుకుంది. అందుకని తాను కూడా తపస్సు చేయాలనుకుంది. తాను తపస్సు చేస్తాను అని చెప్పి తల్లికి చెప్పింది. ఆవిడంది, తల్లి కౌగిలించుకుంది, అమ్మాయి ఎందుకు తపస్సు చేస్తావే? కోరికలు తీర్చే దేవతలు బోల్డు మంది ఉంటే నీ మెత్తని శరీరం నువ్వు ఇలా కఠినంగా తపస్సు చేస్తూ ఉంటే తట్టుకోగలదా? నువ్వు పట్టు వస్త్రాలు కట్టుకుంటేనే కట్టు ముడి వేసిన చోట బాగా కమిలిపోతుందే, నారచీరలు ఎట్లా కట్టుకుంటావు? పూలు ఇలా చేత్తో పట్టుకుని తీస్తేనే వేళ్ళు కందిపోతాయే, రుద్రాక్షమాలతో జపం ఎట్లా చేస్తావు? దిరిసెన పువ్వు మీద తుమ్మెద వాలితే అది తట్టుకోగలదు కానీ పక్షి వాలితే తట్టుకోగలదా? వద్దమ్మా, నువ్వు తపస్సు చెయ్యొద్దు అంది. ఊ మా అందిట. ఊ అంటే అమ్మాయి, ఓ వత్సే, ఓ బంగారు తల్లి, నా కూతురా, మా వద్దమ్మా, తపస్సు చెయ్యొద్దమ్మా అంది. అంటే అందుకని ఆ అమ్మాయికి ఉమా అన్న పేరు వచ్చింది. అందుకే ఉమా అన్న పేరు పార్వతీదేవి సంపాదించుకున్న పేరు. కానీ తల్లిని ఒప్పించింది. ఇది విని చాలామంది అనుకుంటారు, తల్లిని ఎదిరించి తపస్సు చేసిందండి పార్వతీదేవి, మాకు ఆదర్శం. తల్లిని ఎదిరించలా, తల్లిని ఒప్పించింది. తాను ఎంత చక్కగా తపస్సు చేయగలిగిన సామర్థ్యం ఉన్నదో అలా చేసి ఆవిడ తపస్సుకు బయలుదేరి వెళ్ళింది. తండ్రి అనుమతిని కోరింది, ఆయన ఒప్పుకున్నాడు. తండ్రి ఎప్పుడు కూడా సన్మార్గంలో ఉంటానంటే కాదని అనడు. తల్లి అంటుందా అంటే తల్లి కొంచెం మెత్తని మనసు కదా, తన గర్భంలో నుండి బయటకు వచ్చిన బిడ్డ అక్కడ దెబ్బ తగిలితే ఇక్కడ నొప్పి కలుగుతుంది, అందువల్ల వద్దంది. తండ్రి మాత్రం అంగీకరించాడు. తండ్రి అనుమతితో తపస్సు మొదలెట్టింది. ఆ పర్వత శిఖరాన్నే ఈ రోజున మనం గౌరీ శిఖరంగా చెప్పుకుంటాం. కైలాస పర్వతంలో ఉన్న గౌరీ శిఖరం అది పార్వతీదేవి తపస్సు చేసినటువంటి ప్రదేశం.
అది వరకు ముత్యాలహారాలు, మెత్తని వస్త్రాలు ఆవిడ ధరించేది. వాటిని వదిలేసి నారచీరలు ధరించింది. మెడలో రుద్రాక్షలు వేసుకుంది. జుట్టు దువ్వుకోలేదు, కేశ సంస్కారం లేదు, జడలు కట్టింది జుట్టు. దాంతో 3 పేటల ముంజతాడు కట్టుకుంది. ముంజతాడంటే దర్భలతో పేనిన తాడు. దర్భలు ఎంత గరుగ్గా ఉంటాయండి. దర్భలు కొయ్యాలి అంటే నేర్పరితనం ఉండాలట. దాన్నే దర్భలు కోయడం తెలిసిన వాడిని కుశలుడు అంటారు. ఇట్లా ముట్టుకుని కోస్తూ ఉంటే వేళ్ళు గీసుకుపోయి రక్తాలు వస్తాయి. నేర్పుగా కొయ్యాలి దానికి, అదే కుశలత. అంటే కుశాన్ దర్భల్ని తీసుకురావడం. అటువంటి దానితో 3 తాడు పేంతారు. పేనిన తాడు మూడింటిని కలిపి జడలాగా అల్లి దాన్ని నడువుకు కట్టుకుంటారు. ఇది ముంజతాడు అంటారు. సాధారణంగా ఇది వటువులందరికీ ఉంటుంది. యజ్ఞోపవీతం వేసిన సందర్భంలో మొట్టమొదట ఒడుగు చేసినప్పుడు ముంజతాడు కడతారు. అది పాపం ఇలా కట్టుకునేటప్పటికి నడుము దగ్గర ఆ ముడి వేసిన చోట ఒళ్ళంతా కందిపోయిందిట. పెదవులకి లత్తుకుపోయడం మానేసింది. బంతిని పట్టుకోవటం చేసే చేతులతో దర్భలు కోయడం మొదలెట్టింది. జపమాల తిప్పడం ప్రారంభించింది. పాపం వేళ్ళన్నీ నొప్పి పెట్టిపోయినాయి, కాయగాసిపోయినాయి. పక్క మీద పడిన పూలు సోకితేనే ఒళ్ళు కందిపోయే పార్వతి తపోనియమంలో భాగంగా వట్టి నేల మీద కూర్చుంటూ తల కింద చెయ్యి పెట్టుకుని పడుకుంటూ ఉంది. గౌరీ శిఖరం చల్లగా ఉంటుంది, గమనించండి. దాని మీద అంతటి చల్లని ప్రదేశంలో అలా నేల మీదే పడుకుందట, తల కింద చెయ్యి పెట్టుకుని కూర్చోవడం కూడా తపోనియమాలకి పనికిరావని తిరిగి తీసుకుంటానని ఇది చమత్కారంగా మనకి కుమార సంభవంలో ఈయన చెప్పేటటువంటి మాట, కాళిదాస్ చెప్పే మాట. తన శృంగార విలాసం, చెంచల దృష్టి, ఇవన్నీ శృంగార విలాసం తీగల్లోనూ చెంచల దృష్టి లేళ్లల్లోనూ పెట్టిందిట. మొక్కలని పుత్రవాత్సల్యంతో పెంచింది. ఆవిడికి మొక్కలంటే చాలా ఇష్టం. పార్వతీదేవి అనుగ్రహం కావాలంటే మొక్కల్ని ప్రేమగా పెంచండి, ఆవిడ అనుగ్రహిస్తుంది. చక్కగా ఆ పక్కన తిరిగే లేళ్లని నివ్వరి ధాన్యం పెట్టి దగ్గరికి తీసుకుంది, మచ్చిక చేసుకుంది. స్నానం, నారచీర ధరించటం, హోమం, స్తుతిపాఠాలతో సమయం గడుపుతున్న పార్వతిని చూడడానికి మునులందరూ వచ్చారు. ఇంకా రాజకుమార్తె సుకుమారంగా ఉన్నది, ఇంత కఠినంగా తపస్సు చేస్తోందేమిటి అని మునులంతా పరిగెత్తుకొచ్చారట. ఆవిడ మునులు రావడం, ఈవిడ చేసే తపస్సు, ఈ రెండింటి కారణంగా ఆశ్రమ వాతావరణం అంతా పవిత్రంగా, అసలు అక్కడికి వెడితేనే ఒక రకమైనటువంటి పవిత్ర భావన. ఈ రోజుల్లో మన వాళ్ళు చెప్పే భాషలో చెప్పాలంటే పాజిటివ్ వైబ్స్ అంటాం. అలా నిండిపోయిందిట.
ఎంత చేసినా కోరిక తీరేట్టుగా అనిపించలేదు ఆవిడికి. ఈ రకంగా చేసే తపస్సు వల్ల, అంటే నియమనిష్టలతో జీవితం గడపడం, దీనివల్ల శివుడు ఎక్కడా కనికరించేట్టు లేడు. ఆయన ఇవి కూడా చేయలేదు కదా, హోమం చేయలేదు, ఏమీ చేయలేదు, అలా కూర్చుని ధ్యానం చేస్తున్నాడు, ధ్యానంలోనే నిమగ్నమైపోయాడు. అందుకని ఏం చేసిందంటే తపస్సుని తీవ్రం చేసింది. ఈవిడ శరీరం బంగారు పద్మంలాగా ఉంది. పద్మంలోని సౌకుమార్యం, బంగారంలో ఉన్న కాఠిన్యం రెండు ఆవిడలో ఉన్నాయి. మామూలుగా పద్మం మెత్తగా ఉంటుంది, బంగారం కఠినంగా ఉంటుంది. బంగారంతో చేసిన పద్మం చేసిందంటే అందులో సహజత్వం లేదని కాదు, మనం ఎక్కడో స్వర్ణకారుడి దగ్గర కూర్చుని చేయించుకున్నటువంటిది కాదు, మామూలుగా చేసేది. ఆవిడ ఎలా చేసిందంటే ఆ తపస్సు వేసవి కాలంలో పంచాగ్ని మధ్యంలో నిలబడి తపస్సు చేసింది. అంటే నాలుగు పక్కల అగ్ని పెట్టుకుంది, మధ్యలో నిలబడింది ఒంటికాలి మీద, ఇలా పైకి చూస్తోంది. సూర్యుడు ఇటుంటే ఇటు, ఇటుంటే ఇటు, అంటే సూర్యకిరణాలు నేరుగా తన ముఖం మీద పడేటట్టుగా పంచాగ్ని మధ్యంలో నిలబడి తపస్సు చేసింది. వృక్షాలలాగా వర్షపు నీటిని చంద్రకిరణాలని మాత్రమే ఆహారంగా తీసుకుంది. చంద్రుడు పోషణ చేసేటటువంటి వాడు, చంద్రకిరణాల వల్ల వచ్చే ఆహారం తప్ప మరొకట్లేదు. వర్షంలో పడుతున్న నీటినే నోరు తెరిచి ఒకటో రెండో, ఆవిడ నోరు కూడా తెరవక్కర్లా, తపస్సు చేస్తూ ఉంది. చంద్రకిరణాలు ఒంటి మీద ఇలా పడుతూ ఉన్నాయి. వర్షపు నీరు ఒంటి మీద పడితే ఆ స్వేద గ్రంథుల ద్వారా లోపలికి వెళ్ళడమే తప్ప మరొకట్లేదు. ఆ విధంగా తపస్సు చేసింది వేసంకాలం అంతా. ఇలా చేస్తూ ఉండగా వర్ష ఋతువు వచ్చింది. వర్ష ఋతువు వచ్చేటప్పటికీ ఆ తపస్సు కారణంగా పార్వతీదేహం నుండి ఎండ కారణంగా భూమి నుండి ఆవిరులు పైకి లేచాయట. తొలకరి చినుకులు తపోనిష్టలో నిమగ్నం అవ్వడం వల్ల ఇలా ఎలా ఉంది, ఇలా కంటి రెప్పల మీద పడి అక్కడి నుంచి ఇక్కడ చెక్కిళ్ళ మీద జారి, చెక్కిళ్ళ మించి పెదవుల దగ్గరికి వచ్చి, పెదవుల నుంచి ఇక్కడ గడ్డం దగ్గరికి వచ్చి, గడ్డం నుంచి ఇలా కిందకి జారి, ఇలా వెళ్ళి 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 ఆవిడ నాభిలో కలిసిపోయాయట. అంటే ఎన్నో నీళ్ల చినుకులు పడితే ఈవిడ ఒంటి నుంచి వచ్చేటటువంటి వేడికి పడుతున్న చినుకులన్నీ ఆవిరి కాగా కొన్ని మాత్రం చాలా కష్టపడి నాభిలో ప్రవేశించాయి. వర్ష ఋతువులో మాత్రం వాన విజృంభించినప్పుడు ఆరు బయట రాతి మీదే ఉన్నదట ఆవిడ. అంటే బ్రహ్మాండంగా వాన పడుతోంది, రాతి మీద నిలబడింది. ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు వాన చినుకులు, గాలి ఇవన్నీ పడుతూ ఉన్నా పట్టించుకోలేదు. హేమంత కాలంలో మంచు కురుస్తున్నప్పుడు నీళ్లల్లో నిలబడి తపస్సు చేసింది. ఇలా చేసినా కానీ ఆవిడికి కోరిక తీరల. శివుడు వచ్చి వివాహం చేసుకోవాల, అనుగ్రహించల. అప్పుడు ఆవిడ రాలిపడిన ఆకులు కూడా తినకుండా తపస్సు చేసింది. అందువల్ల అపర్ణ అన్నారు. అంతకుముందు చెట్టు మీద ఉన్న ఆకు తీసుకోవాల, రాలిపడిన ఆకు తీసుకుని చేసేది. ఈ విధంగా ఒక ఆయన తపస్సు చేశాడండి పాశ్చాత్య దేశాల్లో.
రాలి పడిపోయి ఇంకా పనికిరాదు అనుకున్నటువంటి ఆకే తిన్నాడు. తిని సెలయేర్లో ఉన్న నీళ్లు మాత్రమే కొంచెం తాను ఎంతవరకు బతకాలో అంతవరకే తీసుకున్నాడు. ఆయన పైథాగరస్ అనే పేరు మీరందరూ వినుంటారు, పైథాగరస్ థీరం చదువుతారు. ఆయన ఆ విధంగా అహింస అన్నదాన్ని పాటించాడు. రాలి పడిన ఆకులు కూడా తినకుండా తపస్సు చేసిందని ఈవిడికి అపర్ణ అనే పేరు పెట్టారు. అపర్ణ అంటే ఆకులు తినకుండా తపస్సు చేసిందన్న అర్థంతో పాటు అసలు కోరికలు చిగురించలేదు. మనసు ఎంత మోడైపోయిందంటే ఆ మోడైన మనసుకి శివుణ్ణి పెళ్లి చేసుకోవాలి అనే కోరిక కూడా చిగురించలేదట. మనం అంటాం కదండి కోరికలు చిగురించాయని. కొమ్మని తీసుకొచ్చి పెడితే చిగుళ్ళు వస్తాయి. ఈవిడ మనసు ఎంతగా ఎండిపోయిందంటే కోరికలు లేవు. అంటే శివుణ్ణి పెళ్లి చేసుకోవాలనే కోరిక కూడా లేకుండా తపస్సు చేసింది ఆవిడ. శివుడిలాగా ఉంటే చాలు, ఆయన పెళ్లి చేసుకోవడం ఏమిటి, ఆయనలాగా నేను ఉంటానంతే అనుకుంది. అందువల్ల ఈవిడకి అపర్ణ అన్న పేరు వచ్చిందండి. ఈ అపర్ణ అన్న పేరు ఎంత అద్భుతమైందో చెప్పలేం. అంటే కోరికలు లేనటువంటి స్థితి. ఇంత కఠినమైన తపస్సుని సుకుమారమైన పార్వతి శరీరం ఏ విధంగా సహించింది అని నిరంతరం తపస్సు చేసే మునులు కూడా ఆశ్చర్యపోయారు. శివుణ్ణి కూడా వివాహం చేసుకోవాలనే కోరిక లేకుండా తపస్సు చేయడం వల్ల శివానుగ్రహానికి ఆవిడ పాత్రురాలైంది. శివుడు ఎందుకు తపస్సు చేస్తాడు? ఆయనకి ఏం కావాలి? ఆయనకి ఏం అక్కర్లా, తపస్సు చేయడమే ధ్యేయంగా చేస్తాడు. అలాగే పార్వతి శివుడిలాగా తపస్సు చేయడమే ధ్యేయంగా చేసింది. ఓ నాలాగా తపస్సు చేస్తోంది అని అనుకున్నాడు. ఆవిడ తపస్సు ఫలించింది. ఇంకా ఎక్కడన్నా తేడా ఉందేమో కనుక్కోవడానికి బ్రహ్మచారి రూపంలో వచ్చి కుశల ప్రశ్నలు తన ఆశ్రమంలో వచ్చినటువంటి వారికి మర్యాదలు చేసింది పార్వతీదేవి.
వేశాడు.
ఎందుకంటే ఎవరైనా మన ఇంటికి వచ్చిన వాళ్ళు ఎక్కువ తక్కువ అని ఆలోచించకుండా మర్యాద చేయాలి. తక్కువ వాళ్ళు వచ్చినా మర్యాద చేయాలి. చెయ్యకపోతే మనం తక్కువ వాళ్ళం అయిపోతాం. మన గొప్పతనం కనపడాలంటే వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేయాలి. వచ్చాడు, శాస్త్రోక్తమైన మర్యాదలు చేస్తే ఆవిడ్ని కీర్తించాడు. ఎంత బాగున్నావో, ఎంత అందంగా ఉన్నావో, నువ్వెందుకు తపస్సు చేస్తున్నావు, నీకు వివాహమైనట్టు కనపట్టలేదే, నువ్వు తపస్సు చేస్తున్నావంటే వరుడి కోసం చేస్తున్నట్టు తెలుస్తోంది, ఎవరో చెప్పు, నీ వరుడెవరో చెప్పు, నా తపస్సులో సగభాగం నీకిచ్చి అతన్ని పట్టుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తానంటాడు. అభిమానవంతులు ఇతరుల దగ్గర నుంచి తీసుకోరు తపస్సు అయినా. రాముడైనా అంతే, మునులు నీకు మా తపస్సుల ఫలాన్ని ఇస్తానంటే తీసుకోలేదు కదా, నేను సంపాదించుకుంటాను లేండి అన్నాడు. అభిమానవంతులు తీసుకోరు. అంటే పార్వతి మాట్లాడలేదు, కానీ పార్వతి పక్కన ఉన్న చెరుడు మాత్రం ఆవిడ శివుణ్ణి భర్తగా కోరి తపస్సు చేస్తోంది అని చెప్తారు.
చెప్తే అబ్బో, ఆ బ్రహ్మచారి శివుణ్ణి పార్వతిని అనేక రకాలుగా పోల్చి పార్వతి ఎంత సుకుమారో, ఎంత అందగత్తో, ఎంత వైభవం కలిగిందో, ఎంత ఐశ్వర్యం కలిగిందో, దానికి పూర్తి వ్యతిరేకం శివుడు అని చెప్పి నీకు తగడు అని చెప్తాడు. ఎందుకంటే ఆయనకు మూడు కళ్ళు ఉంటాయి, వైభోగం లేదు, శ్మశానంలో ఉంటాడు, ఇల్లు కూడా లేదు, నగలు పెట్టుకునే అవకాశం లేదు, పాముల్ని పెట్టుకుంటాడు, ఇలా రకరకాలుగా చెప్తాడు. ఇంత చెప్పినా కానీ ఆవిడ శివనింద చేస్తున్న వాణ్ణి తన దగ్గర ఉంచుకోవడం ఇష్టం లేక చెలులతో చెప్తాం, బయటికి పంపించేయండి ఇతన్ని, మనకి లాభం లేదు, పనికిరాడు అంతే. అంటే అతడితో అప్పటి వరకు బాగున్నారా ఇలాంటి ప్రశ్నలు అడిగింది కాస్త ఎప్పుడైతే శివనింద చేశాడో అతడితో మాట్లాడకుండా వీడిని బయటికి పంపించండి, అతడితోనే మాట్లాడకూడదు అని చెప్పి పంపించేసింది. శివ పరబ్రహ్మ తత్వాన్ని మాత్రం ప్రతిపాదించి చెప్పింది. అతడు కదల్లా. అప్పుడు తానే అక్కడి నుంచి లేవడానికి ప్రయత్నం చేసింది. ఎప్పుడైతే అతడు వెళ్ళక అక్కడే కూర్చున్నాడో ఈవిడ లేచింది. దాంతో ఆ వచ్చిన బ్రహ్మచారి తాను తన నిజ రూపంతో శివుడుగా ప్రత్యక్షమయ్యాడు. ఆవిడ తపస్సు చేత తాను కొనబడ్డాను అని చెప్పాడు. తపక్రీతుడను అన్నాడు. ఆవిడ తపస్సు అనేటటువంటి వెల ఇచ్చి తన్ని కొనేసుకుంది. ఆవిడ ఎంత చెప్తే అంత తాను అన్నాడు. పార్వతికి దాసుణ్ణని కూడా చెప్పాడు. ఆ తర్వాత సంప్రదాయబద్ధంగా వివాహం జరిగిందనుకోండి. శివుడు సతీ విరహంతో ఏ విధంగా తపస్సు చేశాడో పార్వతీదేవి కూడా అదే విధంగా శివుణ్ణి భర్తగా పొందడానికి తపస్సు చేసింది. అందుకని కోరుకున్న భర్తని పొందాలంటే ఏం చెయ్యాలి? కోరుకున్న భర్తని పొందాలా, మాకు వ్యక్తిత్వం లేదా అని చాలామంది మాట్లాడతారు. కానీ పైకి చెప్పే మాటలైనా అంతరాంతరాల్లో ఆడపిల్లలందరికీ కూడా ఫలానా ఫలానా లక్షణాలు ఉన్నవాడు నాకు భర్తగా కావాలి అని కోరికుంటుందండి. లేకుండా ఎట్లా ఉంటుంది? పురుషులకు కూడా ఉంటుంది. ఈ లక్షణాలు ఉన్నటువంటి అమ్మాయి నాకు భార్యగా వస్తే చాలా బాగుండు అని. అప్పుడే మనస్సులో ఒక రూపాన్ని ఏర్పాటు చేసుకుంటారు, ఇట్లా ఉంటే బాగుండు, ఇట్లా ఉంటే బాగుండు, ఇట్లా బాగుండని. అలాంటి భర్త లభించాలంటే పార్వతీదేవే ఆదర్శం. అంటే పార్వతీదేవిలాగా అడవికి వెళ్ళలేము, తపస్సులు చేయలేరు. అందరం చేయగలమా? చేయలేం కదండి. కబుర్లు చెప్పేవాళ్లే తప్ప ఆచరించేవాళ్ళు ఎంతమంది? ఇవన్నీ చేయలేం. కానీ పార్వతిని ఆదర్శంగా తీసుకుని తపన చెందచ్చు, తపించచ్చు, దానికి కావలసిన ప్రయత్నం చేయొచ్చు. చాలా ఉత్తమమైనటువంటి విద్యావంతుడు భర్తగా రావాలి అనుకుంటే తాను కూడా విద్యావంతురాలు అవ్వాలి, ప్రయత్నం చెయ్యాలి కదా. మరీ పొట్ట పొడిస్తే అక్షరం ముక్క లేకుండా ఉండి నాకు విద్యావంతుడు భర్తగా కావాలంటే కుదరదు. ఉదాహరణకి చెప్పాను, ఇలా అనేకం ఉంటాయి. అటువంటి తన ఆదర్శంగా ఉన్నటువంటి భర్త ఎట్లా ఉండాలనుకున్నారో దానికి తగిన అర్హతలు తాను సంపాదించుకునేటటువంటి ప్రయత్నం పరిపూర్ణంగా చేస్తే పార్వతీదేవిలాగా కోరుకున్న భర్తని పొంది అన్యోన్య దాంపత్యాన్ని పొందడానికి వీలవుతుంది.
కోరుకున్న భర్తని పొంది ఇద్దరికీ మధ్య అన్యోన్యత లేకపోతే ఏం లాభం అండి? నాకు కావలసిన వాడు భర్తగా వచ్చాడు, అనేక రకాలుగా మా నాన్నగారు మా అమ్మగారు మా రోళ్ళు తెచ్చిపెట్టారు. కానీ ఆయన నన్ను ఆప్యాయంగా చూడకపోతే, ప్రేమగా లేకపోతే, ప్రేమ కావాలి అంటే కూడా, భర్త ప్రేమ కావాలంటే కూడా పార్వతీదేవిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. తపఫలంగా ఆవిడ ఐదోతనాన్ని కూడా పొందింది వరంగా. కనుక పార్వతీదేవి నుండి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? కోరుకున్న భర్తని మాత్రమే కాదండి, జీవితంలో ఏది కావాలనుకున్నా తపించాలి, దానికోసం ప్రయత్నం చేయాలి, తగినంత సాధన చేయాలి, తప్పనిసరిగా లభ్యమవుతుంది అని మనకి పార్వతీదేవి చెప్తోంది. తల్లిదండ్రులకి తనకి నచ్చిన భర్తని చేసుకుంటానని ఒప్పించాలి, వారి అనుమతితో వారి సహకారంతో ప్రయోజనం సిద్ధిస్తుంది అని పార్వతీదేవి చేసిన తపస్సు మనకి చక్కగా తెలియచెప్తూ ఉంది. స్వస్తి.